Welcome to Kanuka news. Kadapa జిల్లా కౌలు రైతుల సంఘం ప్రధాన కార్యదర్శి వైవి సుదర్శన్ రెడ్డి ఈ దినం కడపలో లీడ్ బ్యాంక్ మేనేజర్ జి జగన్నాథంను కలిసి కౌలు రైతుల సమస్యల పట్ల మెమోరాండం సమర్పించారు. అనంతరం ఆయన జిల్లా పార్టీ ఆఫీసులో విలేకరులతో మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు బ్యాంకులు కౌలు రైతులకు కిసాన్ క్రెడిట్ కార్డులు తక్షణమే ఇవ్వాలని, కౌలు రైతులు సాగు చేస్తున్న భూమి యొక్క దామా సాను బట్టి స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారం పంట రుణాలు జారీ చేయాలని, రెండు లక్షల వరకు వడ్డీ హామీ లేని పంట రుణాలు జారీ చేయాలని డిమాండ్ చేశారు.
ఈరోజు కడప నగరంలో లీడ్ బ్యాంక్ మేనేజర్ టి జగన్నాథం గారిని కలిసి కౌలు రైతుల సమస్య పట్ల రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా కౌలు రైతుల డిమాండ్లు ఏమనగా, కౌలు రైతులకు గుర్తింపు కార్డులు తక్షణమే మంజూరు చేయాలని, వడ్డీ లేని రుణాలు కల్పించాలని, వక్ఫ్ బోర్డు, దేవాదాయ భూముల భూములు సాగు చేసే రైతులు కూడా కౌలు రైతులుగా గుర్తించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.